శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ప్రతిరోజు ఒక చారిత్రాత్మక రోజుగా ఉన్నా కానీ ఈరోజు నాకు ప్రత్యేకంగా ఉందంటే, బ్రహ్మాస్త్రం లాంటి కుర్రోళ్ళు ఒక ఇరవై మంది కుర్రోళ్ళు మా ఆఫీస్కి రావడం నాకు చాలా కొత్త ఉత్సాహాన్ని కలిగేసి, వీళ్ళందరూ కూడా జనసేనకు సంబంధించిన యువరక్తం. నేను కలవచర్ల వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆలయం, రామాలయం ఉంది. దాని మీద కృష్ణార్జునుడికి సంబంధించిన రథం బొమ్మ కావాలని చెప్పని ముప్పై సంవత్సరాలుగా వీళ్ళు, అంటే వీళ్ళ పుట్టక ముందు నుంచి వీళ్ళ పెద్దలు, పుట్టిన తర్వాత వీళ్ళు కూడా ముప్పై సంవత్సరాల నుంచి అనేక మంది రాజకీయ నాయకుల్ని మాకు అక్కడ రథం కావాలని చెప్పి అడుగుతుంటే ప్రతి వాడు వచ్చి చూసి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోవడమే తప్ప ఎవడు చేయట్లేదు. నేను వెళ్ళిన రోజునే కలవచర్లో అడుగుపెట్టిన వెంటనే కూడా మన ఆదం సతీష్, ఇంకెవరు వచ్చారు ఆ రోజుని,
డాకర్ విజయ్, డాకర్ విజయ్.
నాగర్ విజయ్, వీళ్ళిద్దరూ, అలాగే ఆదం శివ, వీళ్ళ ముగ్గురు ఆ రోజుని సార్ ఇలాగ ఇన్ని సంవత్సరాలుగా అడుగుతున్నా ఎవరు చేసి పెట్టలేదు, మీరు చేసి పెడతా అని చెప్తే అప్పటికప్పుడు నేను డిసిషన్ తీసుకుని మీరు శిల్పితో రండి నా దగ్గరికి అని చెప్తే వీళ్ళు ఆ రోజు నుంచే వీళ్ళ మనసులో నాకు నా ముద్ర పడిపోయింది వాళ్ళకి. వాళ్ళు మొన్న వచ్చారు, ఆదం శివ వచ్చాడు, శిల్పిని తీసుకుని వచ్చాడు. రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు అవుతుందని చెప్పాను. అందులో రెండు లక్షల ముప్పై ఐదు వేలు నేను ఇస్తానయ్యా, మిగతా యాభై వేలు పెయింటింగ్ మీరు వేసుకోండి అని చెప్పాను. చాలా సంతోషంగా వెళ్ళిపోయాడు. ముప్పై వేలు నేను శిల్పికి అడ్వాన్స్ కూడా ఇచ్చేసాను నేను అది. కానీ ఈ రోజున ఈ కుర్రోళ్ళ ఉత్సాహం చూసిన తర్వాత నేను లోన ప్రకటన చేశాను, అది మీరు ఒక్క రూపాయి పెట్టుకోకండి అయ్యా, రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కూడా నేనే ఇస్తాను అది మీకు.
జై కమల, జై కమల.
వాళ్ళకి వాళ్ళ సొంతానికి అడగట్లేదు, వాళ్ళ కుటుంబం కోసం అడగట్లేదు, వాళ్ళ చదువుల కోసం అడగట్లేదు, వాళ్ళ బట్టలు కొనుక్కోవడానికి అడగట్లేదు. ఒక్క రామాలయం మీద కృష్ణార్జునుడి యొక్క బొమ్మకు పెట్టించడం కోసం చెప్పి వాళ్ళ మనసు ఎంత ఆనందంగా ఉందనంటే, వాళ్ళు దాని తర్వాత భారతదేశంలో హిందూ దేశ హిందువుల యొక్క పరిస్థితి మనం లేదు సార్, మేము ఇక మీదట ఒక చిన్న అగ్నిలాగా స్టార్ట్ అయిన ఈ ప్రభంజనం మేము కోరుకొండ మండలం అంతా కూడా వ్యాపింపజేస్తూ మాకు తెలిసిన వాళ్ళకి, అలాగే చుట్టుపక్కల రాజానగర్ రాజానగరం మండలం అంతా కూడా వ్యాపింపజేస్తూ మేము మా మాకు తెలిసిన వాళ్ళకి, మా ప్రజలకు అందరికీ కూడా ఈ హిందూ ధర్మం మీద జరుగుతున్న దారుణాలు ఎలాగున్నాయో మేము కూడా విశదపరుస్తూ, ఎదుటి వాళ్ళ మతాలను గౌరవిస్తూ మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి మీతో పాటు తోడుగా ఉంటామని చెప్పడం నాకు చాలా సంతోషం అనిపించింది. మా మండల ప్రెసిడెంట్ గారు, మా ఎనుకోటి బాపందర్ గారు కూడా చాలా ఎక్సైట్ అయిపోయి ఈ కుర్రాడిని చూసి మనకి ఎంత మంచి బ్రహ్మాస్త్రాన్ని కుర్రాళ్ళు దొరికారని చెప్పి చాలా సంతోషపడ్డాడు. మాకు మాకు కూడా ఫస్ట్ టైం మీలాంటి యువత దొరకడం మాకు కూడా చాలా ఫస్ట్ టైం అనిపించింది. చాలామంది వస్తున్నారు, డబ్బులు పట్టుకెళ్తున్నారు, కానీ మాకు తోడుగా ఉంటాం సార్, మీకోసం ఏదైనా చేస్తాం సార్ అని చెప్పిన కుర్రాడు మాకు దొరకడం చాలా సంతోషం అనిపించింది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ చాలా సంతోషంతో మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Thank you very much.
నాయక.